నమస్తేనండి. సో మీరు చూస్తున్న పొట్టేళ్ళు వచ్చేసి అమ్మకానికి ఉన్నాయి. రైతు మనకు వీడియో అనేది షేర్ చేయడం జరిగింది. సో మీరు కూడా ఇలా మీ దగ్గరున్న పొట్టేలు కావచ్చు, గేదెలు కావచ్చు, అదేవిధంగా ఇతర జీవాలు కానీ అమ్మకానికి ఉంటే కింద నా వాట్సాప్ నంబర్ ఇస్తున్నా, చూసుకోవచ్చు, 9550678454. ఈ నంబర్ పైన 2 నిమిషాల వీడియో తీసి మీరు పెట్టడం వల్ల మనం కూడా మీ దగ్గరున్న జీవాలు అమ్మకానికి ఉన్నాయని ఇట్లా మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పొట్టేళ్ళ రేట్ ఎంత, అడ్రస్ ఎక్కడ అనేది పూర్తి సమాచారం మనం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు పర్చేస్ చేయాలనుకున్నట్లయితే మీరు ఈ పొట్టేలు కానీ తీసుకోవాలనుకుంటే టైటిల్లో రైతు నంబర్ అయితే ఇస్తాను. ఆ టైటిల్లో ఉన్న రైతు నంబర్కి మీరు కాల్ చేసుకోవచ్చు అన్నమాట. రైతు ఫుల్ అడ్రస్ కూడా మనము ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ పైన ఎవరైనా కొత్త ఉంటే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గరున్న జీవాల అమ్మకానికి ఉంటే కింద ఉన్న అడ్రస్ పైన మీరు వాట్సాప్ పైన మీ 2 నిమిషాల వీడియో, జీవాల వీడియో తీసి అయితే పెట్టగలుగుతారు అనమాట. సో టోటల్ జీవాలు వచ్చేసి ఇక్కడ 25 అయితే ఉన్నాయి. 25 అయితే పొట్టేలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ రైతు అడ్రస్ చూసుకున్నట్లయితే చింతలపల్లి విలేజ్, పెద్దపాపూర్ మండలు, తాడ్పత్రి అన్నమాట, అనంతపూర్ డిస్టిక్ తాడ్పత్రి. లైవ్ వెయిట్ చూసుకున్నట్లయితే 450 కేజీ అయితే పర్ కేజీ అయితే ఇవ్వడం జరుగుతుంది. రైతు వచ్చేసి లైవ్ వెయిట్లో మనకు 450 కేజీ ప్రజెంట్ కూడా సెల్ అయితే చేయడం జరుగుతుంది. మీకు అన్న అడ్రస్ కానీ పూర్తి ఇన్ఫర్మేషన్ కానీ మీరు కూడా పర్చేస్ చేయాలనుకున్నట్లయితే టైటిల్లో అన్న నంబర్ అయితే ఇస్తాను. 82470 16229 అనేది అన్న నంబరు టైటిల్లో ఉంటుంది, కింద చూసుకోవచ్చు. ఆ టైటిల్లో నా నంబర్కు మీరు కాల్ చేసినట్లయితే అన్న పూర్తి సమాచారము, అదేవిధంగా మీకు లొకేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. పూర్తి సెటప్తో ఇక్కడ మేనేజ్మెంట్ చేయడం జరిగింది. మంచి బ్రీడ్ కానీ అదేవిధంగా ఇది బ్రీడ్ కానీ మీకు పెంపకానికి ఉన్నట్లయితే కూడా అన్న సప్లై చేయడం జరుగుతూ ఉంది. సో మీకు కేజీ లెక్కలో కూడా లైవ్ వెయిట్లో 450 పర్ కేజీ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్న. సో మీకు కానీ ఇవి పొట్టేలు కానీ కావాల్సి ఉంటే కింద నంబర్ పైన ఉన్న కాల్ చేస్తే, కింద కనిపిస్తున్న నంబర్ కాల్ చేస్తే అన్నకు మీకు పూర్తి సమాచారంతో సహా అదేవిధంగా మీకు రేట్ కానీ అడ్రస్ కానీ చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. సో daily మనకు హెల్తీగా ఉన్నాయి, అదేవిధంగా మంచి క్వాలిటీ పొట్టేలు అయితే ఇక్కడ మనకైతే జీవాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట.
Liver tonic వేస్తున్నాం.
సో ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.